నంద్యాల వైసీపీ కార్యాలయంలో ఘనంగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ బాబునిసా ఎమ్మెల్సీ మాట్లాడుతూ గత ఐదేళ్లు వైసీపీ ప్రభుత్వంలో పేదలకిచ్చిన మాట ప్రకారం ప్రతి పథకాన్ని ప్రజలకు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డిదే అని కొనియాడారు. కూటమి ప్రభుత్వం నాయకులు గెలుపొందడం కోసం అబద్దపు వాగ్దానాల మాటలను నమ్మి ఓట్లు వేసిన ప్రజలకు ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలైనా కనీసం ఒక రిపీట్ కూటమి ప్రభుత్వం నాయకులు గెలుపొందడం కోసం అబద్దపు వాగ్దానాల మాటలను నమ్మి ఓట్లు వేసిన ప్రజలకు ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలైనా కనీసం ఒక్క పథకం కూడా సరిగ్గా అందలేదని ఎద్దేవా చేశారు. జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారన్నారు.
అందరికీ నమస్కారం. మన ప్రియతమ నాయకులు మాజీ మంత్రి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకల్ని ఈరోజు ఘనంగా కార్యకర్తలు, అభిమానులు, నాయకులతో అందరితో కలిసి ఈరోజు ఇక్కడ ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఏదైతే మన ముఖ్యమంత్రి గారు ఎల్లవేళలా సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని ఆ అల్లాని ప్రార్థిస్తూ, ఏదైతే గత ఐదేళ్లలో ప్రజలకు ఏదైతే కావాలో అన్ని సౌకర్యాలతో పాటు పేద మధ్యతరగతి కుటుంబాలకు అండగా ఉన్న మా జగనన్న పుట్టినరోజు వేడుకలు ఘనంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరగడం జరుగుతుంది. మనందరికీ తెలుసు, ఒక చిన్న ఏంటి అని అంటే పెట్టిన వ్యక్తి నో తీసుకున్న వ్యక్తి మర్చిపోయినా అది పొందినది ఎప్పటికీ గుర్తుండిపోతాదని ఒక సామెత ఉంది. అలాగే జగనన్న చా చేసిన మంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజుకు కానీ నిలిచి ఉంది. ఆయన ప్రతి ఒక్క రాష్ట్ర ప్రజల గుండెల్లో ఈరోజు ఉన్నారు. అలాంటి వ్యక్తి రాబోయే కాల రాబోయే కాలంలో కానీ ఇంకా ఉన్నత స్థాయిలకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్.
ఈరోజు జననేత, ప్రజలందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచినటువంటి పేదల పాలిట పెన్నిది, ఉన్నత మహోన్నత స్థాయిగా స్థాయి స్థితిలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక తాటికి తెచ్చినటువంటి మహోన్నత వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న గారికి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన రాష్ట్రంలో ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ అభిమాని నాయకులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పార్టీ కార్యాలయంలో ఘనంగా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. మన రాష్ట్రానికి ఎంతనా ఎంతగానో ఉన్నటువంటి పరిస్థితుల్లో అత్యున్నతంగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి వ్యక్తిని మనం మళ్ళీ సీఎంగా చేసుకోవాలని ఇప్పుడు ప్రజలందరూ తలుస్తున్నారు. వారి ఆలోచన ఆలోచనలు కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. ఖచ్చితంగా జగనన్న మళ్ళీ సీఎం.
వర్ధిల్లాలని చెప్పేసి ఎప్పుడు ప్రజల కోసం ఆయన ఈరోజు ఏ రకంగా పాటుపడతా ఉన్నాడో ఆయన ఎప్పుడు అలాగే పాటుపడతా పాటుపడాలని చెప్పేసి కోరుకుంటూ మేము ఆయన వేసినటువంటి అడుగుజాడల్లో మేము నడుస్తామని చెప్పేసి చెబుతూ మరొకసారి ఆయనకు జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతాం. ఈరోజు చూస్తే రాష్ట్రం ఏ రకంగా ఉందో ప్రతి పేద ప్రజలకు అర్థమవుతా ఉంది. ఈ కొత్తగా వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఏ రకంగా వాగ్దానాలను తుంగలో తొక్కుతా ఉంది.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyala News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.